స్ఫూర్తితో ఎంతో మంది ఎన్ని ఆశ్రమాలు, ఎన్ని మఠాలు, ఎన్ని స్కూళ్ళు, ఎన్ని కాలేజీలు, బ్యాంకులు వెలిసాయి.
రికార్డింగ్. ఫోటో.
ఆశ్చర్యపడ్డాను కర్ణాటకలో వివేకానంద బ్యాంక్. సో ఆ స్ఫూర్తితో ఎంతో మంది సేవలు అందిస్తున్నారు. అందరూ ఉడతా భక్తిగా శారదాదేవి ట్రస్ట్ వారు ఇద్దరి రంగంలో, విద్యారంగంలో మరియు వైద్య రంగంలో వివేకానంద స్ఫూర్తి పురస్కార సన్మానం చేయాలని శారదమ్మ ఆదేశంతో దయచేసి రెండు చేతులు వేయాలన్నా వెంటనే మా చిన్న సన్మానం స్వీకరించాలని ప్రార్థన. శ్రీ కె ఫణీంద్రనాథ్ గారు, హెడ్ మాస్టర్, జిల్లా పరిషత్ హై స్కూల్, గుడేగూడెం వారు దయచేయాలి. తర్వాత శ్రీ సత్యనారాయణ, పి సత్యనారాయణ గారు, TB health supervisor, community health centre, Kalyandurg వైద్య సేవలు అందిస్తున్నారు. అద్భుతమైన వైద్య సేవా స్ఫూర్తిలో వారికి కూడా దయచేసి పుష్పాంజలి సమర్పించి శారదా ఆశీస్సులతో మా సన్మానం స్వీకరించాలని ప్రార్థిస్తున్నాము. ముఖ్య అతిథులు దయచేసి అన్యథా భావించకుండా వారికి సన్మానం ట్రస్ట్ సభ్యులతో సహా ట్రస్ట్ మెంబర్స్ ఫ్రీగా ఉండేవారు రండి. మొట్టమొదట శ్రీ ఫణీంద్రనాథ్ సార్ గారికి విద్యా సేవా స్ఫూర్తి వివేకానంద ఆశీస్సులతో చిన్న సన్మానము. కరతాళ ధ్వనులతో వారిని అభినందించాలి. ఈ సెప్టెంబర్ 5వ తేదీనే గవర్నమెంట్ వారు కూడా వారిని గుర్తించి ఉత్తమ ఉపాధ్యాయునిగా బెస్ట్ టీచర్ అవార్డు ఇచ్చారు అనంతపురంలో. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గవర్నమెంట్ గుర్తించక ముందే శారదాదేవి ట్రస్ట్ కూడా గుర్తించిందండి. సందర్భం ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు చేస్తున్నాము. బోలో భగవాన్ శ్రీరామకృష్ణ దేవకి, శ్రీ శ్రీ శారదా మాయికి, స్వామి వివేకానంద మహారాజుకి ధన్యవాదాలు, నమస్కారం. సార్కు మరి మరి అభినందనలు. వారి సేవలు అందిస్తున్నారు. అద్భుతమైన సేవా తత్పరత వారిలో మీరు చూడవచ్చు.
సార్, ఇక్కడ.
టీబీ గ్రామ గ్రామానికి, స్కూళ్లకు ఎక్కడ వదలడం లేదు ఆయన. ఒక టీబీ ఏమంటారు దాన్ని ఉద్యమంగా తీసుకెళ్లి టీబీ నివారణే ధ్యేయంగా ఆరోగ్యం కోసము అహర్నిశలు కృషి చేస్తున్న సత్యనారాయణ గారు, వారు మీకు తెలుసో లేదో వారి సొంత సంపాదనతో కూడా మందులు కొని ఇస్తుంటారు బీద వాళ్ళకి అవసరమైనప్పుడు. అటువంటి సేవా స్ఫూర్తి, డెడికేషన్, సమర్పణ భావము వివేకానంద కోరుకున్నారు కాబట్టి వివేకానంద స్ఫూర్తితో వారు మన సన్మానాన్ని. స్వరూపాయ స్వామినే తాపహారిణే ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ రామకృష్ణాయ నమః. వివేకానంద గురవే నమః. Thank you sir. మీలాంటి అధికారులు ఉంటే మన భారతదేశం ఎప్పుడూ విశ్వగురు జగద్గురు స్థానంలో ఉండేది. అలాంటి స్ఫూర్తి రావాలని ప్రార్థిస్తున్నాము. ధన్యవాదాలు సార్ అందరికీ, అలాగే ఫణీంద్ర సార్ కూడా.